పాత్రలను దేవుని సన్నిధిలో ప్రతిష్ఠ చేయబడిన పాత్రలను ఉపయోగించినందుకే దేవుని చేవ్రాత భూమి మీదకి వచ్చి రాసింది. కానీ ఇక్కడ ఈ రోమా పట్టణము అనేటువంటిది పరిశుద్ధుల రక్తమును ఆ పట్టణములో ఒలికించింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు పేరట మరొక పర్యాయం మీ అందరికీ కూడా ప్రకటన గ్రంథ వర్తమానాలకు ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో నుంచి పద్దెనిమిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము ఐదు ఆరు వచనాలను ఈ దినాన మనం ధ్యానం చేద్దాం. చదువుతూ ఉన్నాను. దాని పాపములు ఆకాశమునంటుచూ ఉన్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారము దానికి ఇయుడి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయుడి. అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు నాయనా. మరొక పర్యాయం మీ పాదాల దగ్గరకు వస్తూ ఉన్నాం. మీరిచ్చిన శ్రేష్టమైన ఘనమైన మీ కృపను బట్టి మీకు వందనాలు అయ్యా. ఇదిగో ప్రభా, మరొక పర్యాయం మీ పాదాల దగ్గర మీ మాటలు వినడానికి మమ్మల్ని సిద్ధపరచండి. మీ మనస్సును మాకు అనుగ్రహించండి. మీ ఆత్మ నింపుదలను దయచేయండి. ఎక్కడా కూడా లోక సంబంధమైన ఆలోచన తలంపులు రాకుండా కేవలం మీ ఆత్మ ద్వారా నడిపింపబడ్డానికి సహాయాన్ని దయచేయండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన మారు మనసు, రక్షణ అనుభవాన్ని దయచేయండి. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. నమ్మకమైన నీ సాక్షులుగా నిలబెట్టమని క్రీస్తు నామమును అడిగి వేడుకొని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యోహాను గారు చూస్తూ ఉన్నటువంటి దర్శనంలో పద్దెనిమిదవ అధ్యాయంలో ముందు ఒక దూత కనపడ్డారు. తర్వాత పరలోకము నుండి ఒక స్వరము వినబడింది. ఆ స్వరము తన ప్రజలైనటువంటి వారి గురించి ప్రస్తావించారు. అనగా తన స్వరూపమందు తన పోలికలో చేయబడిన మనుషులకు ఆ పట్టణముతో ఎవరైతే సంబంధము కలిగి ఉన్నారో, అనగా పాపములో పరిపక్వమయ్యి రోమా యొక్క కట్టడలకు ఆనుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా దేవుడు వార్నింగ్ ఇచ్చాడు. అయితే తర్వాత ఇంకొన్ని మాటలు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి ఐదు ఆరు వచనాలలో. అవేమిటయ్యానంటే, దాని పాపములు ఆకాశమునంటుచూ ఉన్నవి, దాని నేరములు దేవుడు జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు న్యాయము కలిగిన దేవుడు అని అందరికీ, ఇశ్రాయేలీలకు కాదు, క్రైస్తవులకు కాదు, ఎవరికైనాను కానీ దేవుడు న్యాయము మాత్రమే చేసే దేవుడు అని అనేక పర్యాయాలు మనం ధ్యానం చేశాం. అయితే ఇక్కడ దేవుడు ఆ పట్టణము యొక్క నేరములను, ఆ పట్టణము యొక్క నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఏమిటి ఈ పట్టణము చేసిన నేరము అనంటే, సూచాయిగా గతంలో మనం చెప్పుకున్నాం, దేవుని మహిమను మర్చిపోయేటట్లుగా మనుషుల్ని చేశారు. రెండవది, దేవుడే దిగి వచ్చినా కానీ ఆయనను నెట్టివేశారు. ఈ రెండు పాపములు కాకుండా ఎవరైతే దానిని గుర్తెరిగారో, ఎవరైతే క్రీస్తుని వెంబడించారో, ఎవరైతే దేవుని మహిమను వెతికారో, ఆ నిత్య జీవము కోసం తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి సత్య సంబంధమైన మార్గములో నడుస్తూ ఉన్నారో వాళ్ళను సంహరించడానికి పూనుకున్నది ఈ పట్టణము. రెండవది, భూమి మీద దేవుని సింహాసనం ఉన్నటువంటి స్థలము యెరూషలేము. ఈ యెరూషలేము అనేటువంటిది వాగ్దాన సంబంధమైనటువంటి దేశం. అబ్రహాముకు దేవుడు వాగ్దానము చేసి ఇచ్చినటువంటి దేశము. యావత్తు ప్రపంచం అంతటా దేవునిదే. గ్రహాలు, ఆకాశములు, సూర్య చంద్ర నక్షత్రములు సమస్తము కూడా ఆయన యొక్క ఆధ్వర్యములో ఆయన సృష్టించి నడిపిస్తున్నాడు కనుక ఆయన చెప్పిన మాటే వినాలి. కానీ ఈ పట్టణములో ఉన్నటువంటి నియంత అనేటువంటి వాడు ఏం చేశాడు? భూమి మీద దేవుని సింహాసనముగా ఉన్నటువంటి, దేవునికి ఇష్టమైనటువంటి పట్టణము, దేవుని సన్నిధి ఉన్న పట్టణము, దేవుని కనుదృష్టి ఉన్నటువంటి పట్టణము ఏదైతే ఉన్నదో ఆ పట్టణాన్ని పూర్తిగా విగ్రహారాధన పట్టణముగా చేయడానికి వీడు పూనుకున్నాడు. దానికి సపోర్టుగా రోమా పట్టణము, రోమా ప్రజలు, రోమాకు సపోర్టు చేసే దేశాలు, రోమా వలె అక్రమముగా, పాపముగా, అన్యాయమును, నేరములను చేస్తూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాని పాపములో పాలిభాగస్తులవుతున్నారు. దేవుని ఎదుట శిక్షను పెంచుకుంటూ ఉన్నారు. జాగ్రత్తగా ఆలకించండి. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు దాని నేరములను జ్ఞాపకము చేసుకొనెను అని వ్రాయబడి ఉన్నది. క్రైస్తవులను చంపడం, వాగ్దాన సంబంధమైనటువంటి ప్రజలను, వాగ్దాన దేశమును అన్యజనులకు ఇవ్వడానికి, అక్కడ విగ్రహారాధన నడిపించడానికి సాతానుడు చేస్తూ ఉన్నటువంటి కుట్రలు జాగ్రత్తగా ఆలకించండి. మీకు అర్థం కావడానికి బైబిల్లో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. కానీ నేను ఒక వ్యక్తి గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. అదేమిటయ్యా అనంటే, పట్టణం యొక్క దుర్గతి ఎంత భయంకరంగా, ఎంత దయనీయంగా ఉండబోతూ ఉన్నదో, దేవుడు ఆ పట్టణానికి శత్రువై ఏ రీతిగా చేయబోతూ ఉన్నాడో పాత నిబంధనలో కొన్ని వచనాలు చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇస్రాయేలీలు పాపం చేసినప్పుడు ఇస్రాయేలీలను దేవుడు షల్మనేషేరు అనేటువంటి రాజుకు అప్పగించాడు. తర్వాత యూదా పాపం చేసినప్పుడు యూదాని నెబుకద్నెజరుకు అప్పగించాడు. నెబుకద్నెజర్ అనేటువంటి రాజు అత్యున్నతమైనటువంటి ప్రభావం కలిగినటువంటి వానిగా, ప్రపంచమంతటినీ కూడా మొట్టమొదటిగా పరిపాలించినటువంటి వాళ్ళల్లో ఉన్న మొదటి రాజ్యముగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. ఆ బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు దేవుడు తనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగము చేసుకొనక నా మాటలు జాగ్రత్తగా ఆలకించండి. అనేక దేశాలను, అనేక పట్టణాలను జయించాడు. ఒక ప్రాంతంలో ఉన్న వారిని ఇంకొక ప్రాంతంలోనికి తీసుకుని వెళ్ళి బానిసలుగా నియమించాడు. వారి మీద ఒక అధికారిని నియమించి తన ఇష్టం వచ్చినట్లుగా ఆ రాజ్యాలను పరిపాలనలోనికి తీసుకొని వచ్చాడు. ఈ రీతిగా దేవుడు పాపము చేసినటువంటి దేశాలను, పట్టణాలను ఈ నెబుకద్నెజరు చేతికి అప్పగించినప్పుడు ఈ కల్దీయుల రాజైనటువంటి నెబుకద్నెజరు, బబులోను రాజైనటువంటి ఈ నెబుకద్నెజరు ఏమి చేశాడయ్యా అనంటే, దేవుడు ఇచ్చినటువంటి దానిని మర్చిపోయి, దేవుని మహిమను గుర్తుపట్టక, దేవుడు ఇచ్చినటువంటి ఆ స్తోమతను, దేవుడు ఇచ్చినటువంటి ఆ ప్రభావమును, దేవుడు ఇచ్చినటువంటి ఆ జీవితమును గుర్తుపట్టక తనకు తానే గర్వించినటువంటి వాడై, నేనే చేశాను, నేనే కట్టించాను, నేనే జయించాను, నేనే అనేటువంటి అహంకారముతోటి తనకు తానే దేవుడైపోయాడు. ఇది చాలా ప్రమాదకరం. దేవుని యొక్క మహిమను కొనియాడవలసినటువంటి మనుషులు దేవుని యొక్క స్థాయిని ఆపాదించుకోవడం హాస్యాస్పదము. సృష్టి సృష్టికర్త చేత చేయబడింది, కానీ సృష్టి సృష్టికర్త స్థానంలోనికి వెళ్ళజాలదు. సృష్టికర్త సమస్తాన్ని సృజించినప్పుడు సృష్టి సృష్టికర్తను పూజించాలి. కానీ సృష్టించబడినటువంటిది సృష్టికర్తకు ప్రతిగా నేనే దేవుడను అని అనుకుంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. భూమి మీద దేవుడు చేసినటువంటి ప్రతి కార్యము దేవుని యొక్క చిత్త ప్రకారముగానే నిర్మించాడు. మనుషులు తమ ఇచ్చను బట్టి చేస్తున్నటువంటి పాపములను బట్టి వారికి దేవుడు సరి అయినటువంటి శిక్షను, క్రమాన్ని నేర్పించడానికి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు అనేకమైనటువంటివి వస్తూ ఉన్నాయి. మనుషులు ఎంతవరకు శ్రమను ఓర్చుకోగలరో అంతవరకు మాత్రమే దేవుడు అనుమతిస్తాడు, కానీ అంతకు మించి దేవుడు అనుమతి ఇవ్వడు. ఒకవేళ నువ్వు చేసిన పాపమే కానీ, నువ్వు చేసిన నేరమే కాదు, నీ మీద నిందారోపణ చేస్తే, నువ్వు చేసినటువంటి పాపము నీ మీద శిక్ష విధిస్తూ ఉన్నట్లయితే దానికి ఎవరు ఏమీ చేయలేరు. ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి సందర్భము కూడా అదే. నెబుకద్నెజరికి దేవుడు గొప్ప స్థాయిని ఇచ్చాడు. కానీ నెబుకద్నెజరు తన యొక్క అహంకారానికి, గర్వానికి వెళ్ళిపోయి సాతానుడు తన పక్క నుండి మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలను తన హృదయములోనికి తీసుకొని తనకంత ఘనతను తీసుకువచ్చినటువంటి దేవునిని ధిక్కరించినందువలన, తనకు తానే దేవుడైపోయినందువలన ఆ రాజ్యానికి కూడా దేవుడు లెక్క చూశాడు. ఒక మాట బైబిల్లో నుంచి మనం చదువుకుందాం. ఇర్మియా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, మనము బబులోనును స్వస్థపరచగోరితిమి, అయితే అది స్వస్థత నొందలేదు, దానిని విడిచిపెట్టుడి, మనము మన దేశమునకు వెళ్ళుదము రండి, దాని శిక్ష ఆకాశము ఆకాశమంత ఎత్తుగా సాగుచున్నది, అది మేఘములంత ఉన్నతముగా ఎక్కుచున్నది. ఇక్కడ జరిగినటువంటి ఈ ఘోరమైన పాపాలను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు భూమి మీద సొలొమోను మహారాజు చేత ఒక మందిరాన్ని కట్టించాడు. ఆ మందిరములో ప్రతిష్ఠించబడినటువంటి ఉపకరణాలు ఉన్నాయి. ఆ మందిరములో ఉన్నట్టు వచ్చేటువంటి ప్రజలు దేవుడు వాగ్దానము చేసినటువంటి పిల్లలు. ఆ దేశమంతా కూడా దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఉన్నటువంటి దేశము. వాళ్ళు పాపము చేసినందుకు దేవుడు వారికి బుద్ధి చెప్పడానికి బబులోను దేశానికి నెబుకద్నెజరు చేతికి వారిని అప్పగించాడు. అప్పగించిన తర్వాత నెబుకద్నెజరు గర్వించాడు. అతనిని తీసుకొని వెళ్ళి సంవత్సరాల పాటు గడ్డి మేస్తూ మానవ మనస్సు కలిగేటంత వరకు కూడా పశుప్రాయము కలిగినటువంటి వాని వలె, పశు స్వభావము కలిగినటువంటి వాని వలె జీవించినట్లుగా మనం చూస్తాం. జాగ్రత్తగా ఆలకించండి. అయితే అంతటితోటి ఆ పాపం ఆగలేదు. మేఘములను దాటి ఆకాశమును అంటునంతగా ఆ దేశము, ఆ పట్టణము, ఆ బబులోను సామ్రాజ్యము యొక్క పాపము ఎదగడానికి గల కారణం ఏమిటయ్యానంటే, దేవుడు ప్రతిష్ఠ చేసినటువంటి మనుషులు, దేవుడు ప్రేమించినటువంటి మనుషులు, దేవుని వాగ్దాన పిల్లలైనటువంటి మనుషులు పాపము చేస్తేనే దేవుడు శిక్షకు అప్పగించాడే. దేవుని సన్నిధిలో ప్రతిష్ఠ చేసినటువంటి ఉపకరణములను ఉపపత్నులతో పాటు కలిసి మద్యము సేవిస్తూ అసభ్యకరమైన అశ్లీలమైనటువంటి నృత్యాలతోటి ఆ పాత్రలతో మందు దాగుతూ ఉన్నటువంటి తన కుమారుడైనటువంటి బెల్షస్సరు ఎంత భయంకరమైనటువంటి పాపము చేశాడో దానియేలు గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆధిక్యతను, దేవుడు ఇచ్చినటువంటి జీవితాన్ని మంచి విషయాలకు, నీతి క్రియలకు దేవుని చేతిలో సాధనాలుగా ఉపయోగ ఉపయోగపడడానికంటే సాతాను చేతిలో తమ జీవితాన్ని పెట్టి పాపమును సమకూర్చుకోవడానికి, అక్రమ కార్యాలు చేయడానికి రాజులు, మనుషులు అందరూ కూడా సాతానుగాడి వైపే వెళుతూ ఉన్నారు. ఇక్కడ ఈ బెల్షస్సరు అనేటువంటి వాడు ఈ నెబుకద్నెజరు యొక్క కుమారుడు. అతడు దేవుని మందిరములో నుంచి నెబుకద్నెజరు తీసుకొని వచ్చినటువంటి ఉపకరణములు ఏవైతే ఉన్నవో ఆ పాత్రలన్నిటితో కూడా విందు చేసుకుంటూ వాటిలో మద్యము పోసుకొని త్రాగుతూ ఉన్నాడు. అతను కాదు, అతనితో పాటు ఉన్న ఉపపత్నులు, తన యొక్క స్నేహితులు అందరూ కూడా కార్యము చేస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుని కోపము రగులుకోవడానికి గల కారణము ఏమిటయ్యా అనంటే, దేవుడు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయములో ఆయన మహిమ తాకినటువంటి వస్తువులను దేవుడు పరిశుద్ధపరిచాడు. అవి పాపము చేయడానికి అవకాశము లేదు. ఆ పాత్రలను మనుషులు దేవుని మహిమ కోసమై ఉపయోగించాలి. కానీ ఈ మనిషి, ఈ రాజు అనేటువంటి వాడు, బెల్షస్సరు అనేటువంటి వాడు వాటిని సాతాను క్రియలకు ఉపయోగించాడు. దేవుని కోపం అక్కడ రగులుకొన్నది. ఆ దేశము యొక్క పాపము దేవుని యొక్క మహిమను, దేవుడు చేసిన కార్యాలను గుర్తుపట్టక వాళ్ళ యొక్క పాపము అంతకంతకు అధికమై మేఘములను దాటి ఆకాశమును అంటునంతగా విస్తారముగా ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుని చేయి వచ్చి వ్రాసింది మెనే మెనే టెకెల్ ఉఫారిసిన్ అని. సహోదరులారా, ఇక్కడ జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్న మాట ఏమిటయ్యానంటే, ఆ రాత్రి దానియేలు ఏదైతే దేవుని చేతి వ్రాతకు భావము చెప్పాడో ఆ రోజు రాత్రే ఈ కల్దీల సామ్రాజ్యం అంతా కూడా నాశనమైపోయింది. దర్యావేషు అనేటువంటి మాదీయుడగు రాజు ఈ బబులోను పట్టణాన్ని ఆక్రమించుకున్నాడు. అది ఎంత భయంకరంగా జరిగిందనంటే, దేవుడే పిలుస్తూ ఉన్నాడు, బబులోనును నాశనం చేయడానికి మీరు మీ విల్లు కాండ్రను తీసుకొని రండి, బబులోనులోనికి సమకూర్చండి. వారు విల్లు వేస్తూ ఉండగా ఏ ఒక్కటి కూడా వృధా కాకుండా గొప్ప కార్యము జరుగునట్లుగా, దేవునికి మహిమకరముగా జరుగునట్లుగా, పాపము పరిపక్వమైనటువంటి ఆ కల్దీల రాజ్యము, బబులోను సామ్రాజ్యము నాశనమైపోవునట్లుగా కార్యము చేయబోతున్నాను అని చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చదువుదామా ఒకసారి? యిర్మీయా గ్రంథము యాభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఇక్కడ వ్రాయబడి ఉన్నటువంటి మాట ఏమిటయ్యానంటే, బబులోనునకు రండి, విల్లుకాండ్రను పిలువుడి, విల్లు త్రొక్కు వారలారా మీరందరూ దాని చుట్టూ దిగుడి, అది యెహోవా మీద గర్వపడినది, దానిలో ఒకడును తప్పించుకొనకూడదు. దాని క్రియలను బట్టి దాని ప్రతీకారము చేయుడి, అది చేసిన పని అంతటిని బట్టి దానికి ప్రతీకారము చేయుడి. దేవుడు ముందుగానే తన వాగ్దానమును బబులోనును గురించి స్పష్టముగా యిర్మీయా గ్రంథములో వ్రాయించాడు. ఏదైతే యిర్మీయా భక్తుని ద్వారా దేవుడు మాట్లాడాడో అదే అక్షరాల మాదీయుడగు దర్యావేషు జరిగించాడు. అరవై రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి వాడై దేవుడు ఏదైతే వాగ్దానము చేశాడో ఆ వాగ్దానము భూమి మీద బబులోను సామ్రాజ్యములో జరగడానికి దేవుడు ఆ అరవై సంవత్సరాలు పైబడినటువంటి ఆ వ్యక్తిని దేవుని చేతిలో సాధనముగా వాడుకున్నాడు. ఇక్కడ మనకు అర్థమవ్వాల్సినటువంటి మాట ఏమిటయ్యా అనంటే, దేవుడు ఇచ్చినటువంటి స్థాయిని మనము దేవునికి మహిమకరముగా వాడాలి. నీవు మనిషిగా నిర్మించబడ్డావు, మంచి ఆలోచన చేయాలి, దురాలోచన చేయకూడదు, దుష్టత్వంలో నడవకూడదు, తప్పుడు మార్గంలో నడవకూడదు. దేవుడు నీకు ఏదైతే వాగ్దానపూర్వకముగా ఇచ్చాడో వాటినే స్వతంత్రించుకోవాలి. స్వతంత్రించుకున్న తర్వాత నువ్వు గర్వించినటువంటి వాడవై గనక ఉంటే నీ గర్వము నీ మీద నిందారోపణ చేసి దేవుడు నిన్ను తీర్పు తీర్చి తన తక్కెడలో తూసినప్పుడు ఖచ్చితంగా శిక్షకు పాత్రుడు అవుతావు అనేటువంటిది మాత్రం గుర్తుపెట్టుకో.
ఆ తర్వాత బబులోను సామ్రాజ్యము మరలా కనబడలేదు. ఎప్పటికి మనం చూసినట్లయితే ఒక చిన్న పట్టణము మాత్రమే ఆ రాజ్యానికి గుర్తుగా కనబడుతూ ఉన్నదే కానీ ఎక్కడా కూడా బబులోను సామ్రాజ్యము లేదు. అంతగా పట్టణము నాశ ఆ రాజ్యము నాశనం అయిపోయింది. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నటువంటి ఈ మహాబబులోను ఎవరయ్యా అనంటే ఏడు కొండల మీద కట్టబడినటువంటి రోమా పట్టణము. ఇది రోమా సామ్రాజ్యం. బబులోను కంటే కూడా దీని పాపములు అధికమైనవి అని ఇక్కడ తర్వాత వచనంలో కూడా వ్రాస్తూ ఉన్నాడు చూడండి. అది ఇచ్చిన ప్రకారము దానికి ఇయ్యుడి, దాని క్రియల చొప్పున రెట్టింపు దానికి చేయుడి, అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపి పెట్టుడి. ఈ నెబుకద్నెజరు ఎవరైతే ఉన్నారో, బబులోను సామ్రాజ్యం ఏదైతే ఉన్నదో దాని యొక్క పాపము మేఘములు దాటి ఆకాశమునంటుచూ ఉన్నది అని చదువుకున్నాం మనం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు అన్నంటే దాని పాపములు ఆకాశమునంటుచూ ఉన్నవి, దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆకాశమును అంటేసినై దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇప్పుడు దేవుడేమంటున్నాడు అయ్యానంటే దాని చేసినటువంటి దానిని ప్రకారము మాత్రమే కాదు, రెండు రెట్లు దానికి ప్రతిఫలమునివ్వండి అని చెప్తూ ఉన్నాడు. గర్వించినటువంటి బబులోను సామ్రాజ్యము పూర్తిగా ఒక్క రాత్రిలోనే నేలమట్టం చేయగలిగినటువంటి దేవుడు ఈ పట్టణానికి ఎందుకు ఇంకా అధికమైనటువంటి శిక్ష, రెండంతల శిక్ష ఎందుకు ఇవ్వాలి అనుకుంటున్నాడు అన్నంటే ఈ చేసినటువంటి పాపం అంత భయంకరముగా ఉన్నది. బెల్షస్సరు అనేటువంటి వాడు కేవలం దేవుని సన్నిధిలో ఉన్నటువంటి పాత్రలు మాత్రమే ఉపయోగించాడు పాపము చేయడానికి. కానీ ఈ పట్టణంలో ఉన్నటువంటి నియంత అనేటువంటి వాడు, ఈ పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు, ఈ రోమా పట్టణానికి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి ఉగ్రవాద సమూహాలు దేవుని బిడ్డలైనటువంటి పరిశుద్ధులనే సంహరించారు. దేవుని వాక్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకోండి. పాత్రలను దేవుని సన్నిధిలో ప్రతిష్ఠ చేయబడిన పాత్రలను ఉపయోగించినందుకే దేవుని చేవ్రాత భూమి మీదకి వచ్చి రాసింది. కానీ ఇక్కడ ఈ రోమా పట్టణము అనేటువంటిది పరిశుద్ధుల రక్తమును ఆ పట్టణములో ఒలికించింది. అంత మాత్రమే కాదు, భూమి మీద నిజదేవునిని ఆరాధించేటువంటి బిడ్డలు ఉండకూడదు అనేటువంటి ఒక కంకణము కట్టుకొని అదే పనిగా ఏడు సంవత్సరాల నుంచి క్రైస్తవులను వెతికి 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 శిరచ్ఛేదనాలు చేస్తూ సంహరిస్తూ అనేక రకాలుగా వారి యొక్క ప్రాణాలను తీస్తూ ఉన్నటువంటి ఈ నియంత, వాడి సామ్రాజ్యము, వాడి రోమా పట్టణము ఏ దుర్గతికి పాలు కాబోతూ ఉందో క్రింద వచనాలలో ఇంకా స్పష్టంగా వ్రాయబడి ఉంది. రెట్టింపు ఎందుకు దేవుడు చేయమన్నాడు అన్నంటే, దేవుని బిడ్డలను, ఎవరికీ హాని చేయనటువంటి బిడ్డలను, దేవునిని గుర్తెరిగినటువంటి బిడ్డలను, దేవుని మహిమను వెతికిన బిడ్డలను, దేవుని కోసము జీవిస్తున్నటువంటి బిడ్డలను, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్న బిడ్డలను, చేతులకు వచ్చినట్లుగా వాళ్ళ ఇష్టానుసారముగా జరిగిస్తూ ఉన్నటువంటి ప్రజలకు దేవుడు ఎంత తీర్పు తీర్చబోతూ ఉన్నాడో చాలా స్పష్టంగా బైబిల్లో వ్రాయబడి ఉంది. ఈ ఏడు సంవత్సరాల చివరి కాలంలో రోమా పట్టణముతో పాటు ఉగ్రవాదులు, మతోన్మాదులు ఎవడైతే దేవుని బిడ్డలను హింసించాడో అట్టి వారందరికీ అదే చివరి రోజు అనేటువంటిది దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. ఒక రెట్లు కాదు, రెండు రెట్లు దేవుడు తన యొక్క కోపాన్ని మీ మీద చూపించబోతున్నాడు. దానికి గల కారణము నిష్కలంకమైనటువంటి పరిశుద్ధులను, పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి పాపమునకు దూరముగా ఉంటూ ఉన్నటువంటి బిడ్డలను, పాపము చేయలేదు అని, సాతానుతో కలవలేదు అని, సాతాను క్రియలు చేయలేదు అని సాతానుగాడు ప్రేరేపిస్తే వాడి చేతిలో సాధనాలుగా మారినటువంటి మీకు దేవుడు రెండు రెట్లు ప్రతిదండన ఇవ్వబోతూ ఉన్నాడు. అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలుపుడి. ఏంటి అది కలిపిన పాత్ర? ఇక్కడ బైబిల్లో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయంలో ఈ రోమా పట్టణము చేసిన భయంకరమైనటువంటి పాపము, నెబుకద్నెజరు కుమారుడైనటువంటి బెల్షస్సరు కేవలం దేవుని సన్నిధిలో ప్రతిష్ఠ చేయబడిన పరిశుద్ధ పాత్రలను ఉపయోగించాడు. కానీ ఈ రోమా పట్టణములో ఉన్నటువంటి ఈ నియంత అయినటువంటి వాడు రోమా పట్టణము చేసిన భయంకరమైన పాపాన్ని చూడండి. ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఆ స్త్రీ అనగా రోమా పట్టణము ధూమ్ర రక్తవర్ణముల గల వస్త్రము ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన యొక్క సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను. తన చేతిలో ఒక పాత్ర ఉంది. ఆ పాత్ర ఏహ్యమైన కార్యములతోనూ పాపపు కార్యములతోనూ దేవునిని వదిలివేసి రండి అని చెప్పేటువంటి ఒక విషపూరితమైనటువంటి మాటలతోనూ మనంతట మనము రాజులుగా ఉందాము, మనమే దేవుళ్ళం అవుదాము అని అనుకుంటూ ఉన్నటువంటి మాటలతోనూ నింపబడిన అసహ్యకరమైన పాత్ర. ఈ పాత్రతోటి ప్రపంచంలో ఉన్న అనేక మందికి మత్తు కలుగు చేస్తూ ఉన్నది. కానీ ఈ స్త్రీ దేని వల్ల మత్తురాలైందో చూడండి. ఆరో వచనము, మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లియుండుట చూచి తిని. ఇది మాత్రము అనగా ఈ రోమా పట్టణము మాత్రము నియంత వలన, ఉగ్రవాదుల వలన క్రైస్తవులను, దేవుని బిడ్డలను, పరిశుద్ధులను చంపినటువంటి ఆ పరిశుద్ధుల రక్తము చేత మత్తిల్లియుండెను. దీని శిక్ష ఎంత భయంకరంగా ఉండబోతుంది అని అంటే, బబులోను సామ్రాజ్యము నాశనమైపోయినట్లుగా కాదు, నెబుకద్నెజరు కుమారుడు నాశనమైపోయినట్లుగా కాదు, ఒక్క గంటలోనే ఒక్క గడియలోనే ఈ పట్టణము అగ్నిగుండానికి వెళ్ళేటువంటి ఒక మార్గముగా మార్చబడబోతూ ఉన్నది. ఆ పట్టణాన్ని ఏలుతూ ఉన్నటువంటి వాడు ఒక్క సెకనులో అగ్నిగుండానికి తీసుకుని వెళ్ళబోయేటువంటి విధముగా మార్చబడబోతూ ఉన్నది. ఈ పాపములన్నీ ఈ పాపములన్నిటినీ చేయించడానికి ప్రధాన కారణమైనటువంటి ఆ దురాత్మ ఎవడిలోనైతే నివాసము చేస్తూ ఉన్నదో ఆ మనిషి శరీరముతోనే అగ్నిగుండానికి వెళ్ళే కార్యమును దేవుడు చేయబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ దేశానికి సపోర్టు చేసేటువంటి రాజులు, ఆ దేశానికి సపోర్టు చేస్తూ ఉన్నటువంటి మిగిలిన ఉగ్రవాదులు, ఆ దేశము కోసము దాని ముద్రను ఆరు వందల అరవై ఆరు ముద్రను వేయించుకున్నటువంటి మనుషులు అతి భయంకరంగా రెండంతల శిక్షను పొందబోచు ఉన్నారు. తెగుళ్లతోనూ నానా రకాలైనటువంటి వ్యాధులతోనూ మరణము వాళ్ళను సమీపించబోతూ ఉన్నదనేటువంటిది బైబుల్ నేర్పిస్తున్న సత్యము. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్న రోమా పట్టణం యొక్క పాపముల్లో పాలిభాగస్తులైన, లేదా రోమా పట్టణమునకు సంబంధించి మేము రోమా పౌరులమని చెప్పుకుంటున్నటువంటి వారైనా, వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా నిజదేవునిని విడిచిపెట్టి వాళ్లకు వాళ్లే జ్ఞానము కలిగినటువంటి వారమని, దేవునితో మాకు సంబంధము లేదు అని ఇశ్రాయేలీల దేవుడైన సైన్యములకు అధిపతి యగు యెహోవాను విసర్జించి, సృష్టికర్తను విసర్జించి ఎవడైతే పాపమునకు తెరతీశాడో అట్టి వారిలో పాపము పరిపక్వమైనటువంటి వారిని లెక్క చూసి రెండు రెట్లు ఆ పట్టణముతో పాలిభాగస్తులైనటువంటి వారికి దేవుడు శిక్షగా ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ పట్టణము అంత అత్యధికమైనటువంటి పాటు పడడానికి ఇంకొక పాపము ప్రత్యేకముగా ఈ పట్టణమునకు మాత్రమే ఉంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. అయితే ఈ పట్టణానికి సపోర్టు చేస్తూ అక్రమాలు, చెడుతనము, సృష్టికర్త యందు భయభక్తులు లేని జీవితాలు, పాపము, విచ్చలవిడితనము, దేవునిని ధిక్కరించి నీ కోసమే ప్రాణము పెట్టి నీ పాపములను ప్రక్షాళన చేయడానికి ఉచితముగా దేవుడు నీకు ఇచ్చినటువంటి రక్షణను నువ్వు నిర్లక్ష్యము చేస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆ సమయం రాబోతూ ఉన్నది. నీవు గనక నీ ఇష్టానుసారముగా జీవిస్తే ఇదిగో ఈ ఏడు సంవత్సరాల చివరి కాలంలో ప్రపంచమంతటినీ కూడా దేవుడు జల్లెడబట్టి పాపములో పరిపక్వమైనటువంటి వారికి రెండు రెట్లు శిక్షణ ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ శిక్ష నుంచి నువ్వు తప్పించుకోవాలి అని, ఆ శిక్ష నుంచి మనందరము కూడా దేవుని వైపు మరల్చబడాలి అని, ఒకానొకప్పుడు అందరము పాపము చేసినటువంటి వారమే.
అందరము కూడా సాతాను యొక్క చేతిలో సాధనములుగా ఉన్నటువంటి వారమే. కానీ లోకంలో ఉన్నటువంటి పాపము మనల్ని అగ్నిగంధకాలకు తీసుకుని వెళుతుంది కనుక దయచేసి ఈ వాక్యం వింటున్నటువంటి వారు ఒక్కసారి మిమ్మల్ని మీరు విమర్శ చేసుకోండి, పాపము నుంచి మరలండి. ఇష్టానుసారముగా దేవుడు లేడు, దైవత్వము లేదు అని నీ కోసం భూమి మీదకి దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తును కూడా నువ్వు నెట్టివేస్తే ఎంత గొప్ప ప్రతిదండనకు నువ్వు శిక్షార్హుడవో నీకు నీవే ఆలోచించుకోవలసిందిగా దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైండునుగాక. వందనాలు. సెలవు తీసుకుంటాను.